Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేయబోతుంది ఏంటంటే గోదావరి జిల్లాలో ఎంతో ఇష్టంగా స్పెషల్గా చేసుకునే చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ అండి. చాలా స్పైసీగా తినాలనుకునే వారికి చాలా బాగుంటుంది అనమాట. టేస్ట్ అదిరిపోతుంది. ఇప్పుడు అది ఎలా చేయాలో, అందులోకి ఏమేమి కావాలో చూద్దాం రండి. మీరు కూడా ఒకసారి చేసుకుని తిన్నారంటే ఇంకా అస్సలు వదిలిపెట్టరు, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారనమాట. ఫస్ట్ మనం ఒక మసాలా తయారు చేసుకోవాలి. అందులోకి ఒక స్పూన్ ధనియాలు తీసుకున్నాను, ఒక స్పూన్ జీలకర్ర, నెక్స్ట్ ఆవాలు, అందులో ఒక 4 ఎండుమిర్చి, ఒక హాఫ్ స్పూన్ మిరియాలు. నెక్స్ట్ ఇది కస్తూరి మేతి అండి, అంటే కొంచెం ఎండిన మెంతికూర అనమాట. దీన్ని కస్తూరి మేతి అంటారు. ఒక చెక్క, 4 ఇలాచీ, 4 లవంగా, అందులోకి సొంటి పొడి తెలుసు కదండి, ఎండబెట్టిన అల్లం అంటారు, అది దాని పొడి. వీటన్నిటితో మనం ఒక మసాలా తయారు చేసుకోవాలి. ఫస్ట్ వీటిని అన్నిటిని మనం ఒక ప్యాన్లో వేసి లైట్గా రోస్ట్ చేసుకుందాం. డ్రై రోస్ట్ అండి, ఆయిల్ కానీ ఏం వేసుకోకుండా ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలి. చిన్న మంట మీద రోస్ట్ చేసుకోవాలన్నమాట. మసాలా అప్పుడు టేస్టీగా ఉంటుంది. ఈ మసాలా మెయిన్ అనమాట చికెన్కి. దీంతో చాలా స్పైసీగా అవుతుంది చికెన్. ఎప్పుడు ఒకేలా కాకుండా అప్పుడప్పుడు ఇలా స్పెషల్గా ట్రై చేస్తే సూపర్గా ఉంటుంది. చికెన్ బోర్ వచ్చేస్తుంది కదా ఊరికి ఒకే టైప్ అంటే, అప్పుడప్పుడు ఇలా వెరైటీగా చేసుకుంటే బాగుంటుంది. ఒక మిక్సీ జార్లో వేసి వీటిని మనం పొడి కింద చేసుకుందాం. వేసుకుని ఇలా జార్లోకి వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకుందామండి. పౌడర్ రెడీ అయిపోయిందండి. ఇలా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. ఈ హాఫ్ కేజీ చికెన్లోకి మనం ఒక 1 లీటర్ వాటర్ వేసుకొని పొయ్యి మీద పెట్టుకుందాం. ఈ వాటర్ కొంచెం బాయిల్ అవ్వాలి. ఇందులో ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకుందాం. చికెన్ని కొంచెం వాటర్లో వేసి మనం ఒక 2 మినిట్స్ ఉడికించుకోవాలన్నమాట. నీళ్ళు మరుగుతున్నాయండి. ఇప్పుడు ఇందులో చికెన్ వేసుకుందాం. ఒక 2 మినిట్స్ దీన్ని బాయిల్ చేసుకుందాం చికెన్ని. 2 మినిట్స్ వెయిట్ చేద్దాం, ఇది బాయిల్ అయిపోద్ది. చికెన్ బాయిలింగ్ పెట్టామండి. చికెన్ ఒక 10 మినిట్స్ బాయిల్ అయ్యేలోపు మనం బిర్యానీ ఎలా చేసుకుందో చూద్దాం. దానికి ఎంత రైస్ కావాలో చూద్దామా. ఇదిగో 1.5 గ్లాస్ తీసుకున్నాను బాస్మతి రైస్. దీన్ని నీళ్ళు వేసి 2 సార్లు కడుక్కొని నానబెట్టేసుకున్నాను. నెక్స్ట్ మనం ఇప్పుడు బిర్యానీకి స్టార్ట్ చేద్దాం. ఒక బౌల్ పెట్టుకొని పెద్దది, అందులోకి ఒక 2 స్పూన్ల ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి. ఓన్లీ ఆయిల్తో కూడా చేసుకోవచ్చు, బట్ కొంచెం నెయ్యి టేస్ట్ మనకి బాగుంటుంది కదా బిర్యానీలోకి అని ఒక స్పూన్ ఆయిల్.
ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ షాజీరా, ఒక 4 లవంగ మొగ్గలు, ఒక 4 ఇలాచీ యాలక్కాయలు, బిర్యానీ ఆకు, 2 అనాస పువ్వులండి, చెక్క, కొంచెం అంతా జాపత్రి. Next stone flower వేసుకొని కొంచెం ఇలా ఫ్రై అయ్యే వరకు ఇలా వేయించుకోవాలి. అందులోకి ఒక 4 పచ్చిమిర్చి చీరికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది ఇలా ఫ్రై అవుతూ ఉంటేనే ఇందులోకి ఒక కొంచెం అంత కొత్తిమీరను పుదీనా సన్నగా కట్ చేసి పెట్టుకొని వేసుకోవాలి. ఇది కూడా ఫ్రై అవ్వాలన్నమాట. ఇందులోకి ఫ్రెష్గా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అది ఒక 2 స్పూన్స్ వేసుకుందాం. దీన్ని కూడా ఇలా ఫ్రై చేసుకుందాం. ఒక 1 మినిట్ ఫ్రై చేసుకుంటే పచ్చి వాసన అంతా పోయే వరకు ఫ్రై అవుద్ది. మా బిట్టు కూడా ఆటలు చూసారు కదా ఎలా ఆడుకుంటున్నాడో, చాలా బాగా ఆడుకుంటాడు వాడు. సో ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం. ఫ్రై అయిపోయిందండి ఇది, బాగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై అయింది కదా. ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని ఇందులో మనం ఏ గ్లాస్తో అయితే కొలుచుకున్నామో రైస్ ఆ గ్లాస్తోనే వాటర్ తీసుకున్నాం. దీంతో నేను 2 వేసాను. సో ఇప్పుడు మనం 4 గ్లాసుల నీళ్ళు వేసుకోవచ్చు. మా వంటగడు అలా మామూలుగా ఉండట్లేదు, అసలు నా మీదే ఉంటాడు ఎప్పుడు. ఇలాగా వాటర్ పోసేసుకొని ఈ వాటర్ బాగా మరిగే వరకు మూత పెట్టేసుకుందాం. మరిగాక రైస్ వేసుకోవాలి. ఇందులో నీళ్ళు మరుగుతున్నాయి చూద్దానండి. ఓకే, చక్కగా మరుగుతున్నాయి. ఇప్పుడు మనం ఇందులోకి నానబెట్టి ఉంచుకున్నాం కదా రైస్ వేసుకుందాం. వేసి ఇలా కలిపేసుకొని ఉడకాలి కదండి, మళ్ళీ మూత పెట్టేసుకుంటే అదే బాయిల్ అయిపోద్ది. ఇప్పుడు రైస్ ఉడికించుకుందాం.
రైస్ పెట్టాను కదండి, రైస్ ఉడుకుతుంది. ఈలోపు మనం చికెన్ బాయిల్ అయిందిలో చూద్దాం. 10 మినిట్స్ అయిపోయింది కదా, అందుకు బాయిల్ అయిపోయిందండి, బాగా సరిపోతుంది మాత్రం, ఎందుకంటే మళ్ళీ ఫ్రై చేసుకుంటాం కదా. ఇప్పుడు మనం వాటర్ ఆన్ చేసుకుందాం. మొత్తం స్టెయినర్లోకి వాటర్ అంతా చేసుకొని చికెన్ ఇలా పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఫ్రై చేసుకుందాం. చికెన్ ఫ్రై కోసం ఒక ప్యాన్ పెట్టుకుందామండి. ఇందులో చికెన్ ఫ్రైలోకి సరిపడా ఆయిల్ వేసుకుని, ఫ్రై కదా మరి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుందాం. నెక్స్ట్ ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, ఇందాక చీరికలుగా కట్ చేశాను, వీటిని మళ్ళీ ఇంకా చిన్నగా కట్ చేసుకుంటున్నాను. ఆనియన్స్ ఒక పెద్ద ఆనియన్ తీసుకొని వేసుకున్నాను, ఎక్కువ వేసుకోలేదు ఎందుకంటే హాఫ్ కేజీగా చికెన్. ఇది కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. రైస్ ఇదిగోండి ఉడుకుతుంది, 80% ఉడికిపోయినట్టే. ఇదిగోండి ఇంకొంచెం అయితే మనకి ఒక 5 మినిట్స్ పెట్టేసుకుంటే రైస్ అయిపోద్ది బిర్యానీ. సో ఇదిగోండి బ్రౌన్ కలర్లోకి వచ్చినాయి, కొంచెం ఫ్రై అయినాయి. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రెష్గా రుబ్బి పెట్టుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. ఫ్రైలోకి సరిపడంత ఒక 2 స్పూన్స్ వేసి కొంచెం కలుపుకుందాం. ఇందులోకి ఒక స్పూన్ మళ్ళీ పసుపు కూడా వేసుకుంటే బాగుంటుంది కదా, అది దాంతోపాటు ఫ్రై అవుతుంది. పసుపు ఉడికింది. ఓకే, నెక్స్ట్ ఒక స్పూన్ కారం కూడా వేసేసుకుందామండి. ఇలా అంటే మసాలాలో కొంచెం మసాలా తయారు చేసి పెట్టుకున్నాం కదా, సో అందుకే ఒక స్పూన్ కారం సరిపోతుంది చికెన్ ఫ్రైలోకి. అందులో ఘాటు ఉంటుంది కదా. నేను ఇలా ఫ్రై చేసుకుంటాను. ఉడికించి పెట్టుకున్నాం కదండి, ఇప్పుడు ఫ్రై అవుతున్నాయి. చికెన్ వేసుకున్నాను. వేసి బాగా ఈ మసాలా అల్లం ఉల్లిపాయ ఇవన్నీ బాగా పట్టేటట్టు కలుపుకుందాం చికెన్ని. ఇది అలా కలిసి ఒక నిమిషం పాటు ఇలా ఫ్రై అవ్వాలి. ఇవన్నీ బాగా పట్టుకుంటాయి అన్నమాట.
ఒక 2 మినిట్స్ మూత పెట్టేసుకుందాం. ఒక నిమిషం ఫ్రై అయింది కదండి, ఇదిగోండి ఇలా ఫ్రై అయింది కదా. మనం ఇందులో ఒక 2 రబ్బలు కరివేపాకు కడిగేసి వేసేసుకుందాం. వేసుకొని ఈ కరివేపాకు ఫ్లేవర్ అంతా మన చికెన్కి బాగా పట్టాలి. ఒక్క నిమిషం అలా ఉంచి ఇందులో మనం ఇందాక పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ వేసేసుకుందాం. ఇందాక మనం స్పెషల్ మసాలా ఇదిగోండి పొడి చేసి పెట్టుకున్నాం కదా మిక్సీలో, అవన్నీ ఇప్పుడు ఈ పొడిని మనం ఒక 2 స్పూన్స్ వేసేసుకుందాం. స్పైసీనెస్ అనమాట, దీంతో మనకి చికెన్ ఫ్రై సూపర్ టేస్టీగా వస్తుంది. ఇలా అయితే చికెన్కి మొత్తం మసాలా పట్టుకుంటుందండి. దీన్ని ఇలాగ ఒక 2 మినిట్స్ ఉడకనిద్దాం, ఫ్రై అవనిద్దాం. మసాలా వేసుకుని పెట్టుకున్నాం కదండి, 2 మినిట్స్ ఇదిగోండి ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందాం, రుచికి సరిపడేంత అనుకోండి. ఒక 5 మినిట్స్ ముందు దింపే ముందు సాల్ట్ వేస్తే పీసెస్ కొంచెం సాఫ్ట్గా తయారవుతాయి, చికెన్ పీసెస్ సాఫ్ట్గా ఉంటుంది అనమాట. మొత్తం కలిపేసుకుందాం. మళ్ళీ ఒక 1 మినిట్ ఇలాగే ఫ్రై అవ్వనిద్దాం. సాల్ట్ వేసాక ఒక 1 మినిట్ డ్రై రోస్ట్ అయిపోతుంది కదా, ఇలాగే ఫ్రై అవ్వాలి. సాల్ట్ వేసి 1 మినిట్ పెట్టుకున్నాం కదండి, ఇదిగో చక్కగా ఫ్రై అయిపోయింది. ఇందులోకి మన లాస్ట్ కొత్తిమీర, ఒక గుప్పడి కొత్తిమీర కట్ చేసి సన్నగా ఇందులో వేసేసుకోవాలి. దీన్ని కూడా ఒక 1 మినిట్ పాటు ఇలాగే ఉంచేసి నెక్స్ట్ గ్యాస్ ఆఫ్ చేసుకోవడమే. మన స్పెషల్ చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. రెడీ అయిపోయిందండి స్పెషల్ చికెన్ ఫ్రై. అబ్బా స్మెల్ అదిరిపోయింది అనుకోండి. అంటే అన్ని వెరైటీ ఆఫ్ మసాలా వేసి పొడి చేసుకున్నాం కదా, ఆ మసాలా ఫ్లేవర్ బాగా వస్తుంది. మంచి కమ్మదనంగా ఉంది స్మెల్ కూడా, చూస్తుంటే తినాలనిపించేస్తుంది. చూడండి కలర్ కూడా ఎంత బాగుందో. సో మీరు కూడా ఇలాగా చక్కగా స్పెషల్గా ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా వెరైటీగా చేస్తే ఫ్రై సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. రైస్ చూడండి, రైస్ కూడా బిర్యానీ శుభ్రంగా రెడీ అయిపోయింది, చక్కగా పొడి పొడిలాడుతుంది. అలాగే రెడీ మన చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాం. అబ్బా చూస్తుంటేనే అబ్బా ఆగట్లేదు నాకైతే, అంత బాగుంది. తిని చెప్తాను మీకు. మా బంటు బీటి కూడా చూస్తుంటే తినాలనిపిస్తున్నట్టుంది. నా చుట్టే ఉంటున్నాయి స్మెల్కి అనుకుంటా. అవి తినమనుకోండి, ఏదో అలా నాతో ఉంటాయి కాబట్టి.
సో ఇందులోకి ఒక ఎగ్స్. ఇప్పుడు ఈ కాంబినేషన్ అదిరిపోద్ది. పక్కన ఒక పెరుగు చట్నీ పెట్టుకొని తింటే చూడండి ఎంత బాగుందో. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా స్పెషల్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే chicken fry piece biryani ready అయిపోయిందండి. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.